ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించే ముందు లేఖ రాయటం, ఆ లేఖలో ఆయా శాఖల వారీగా వాటి మీద తనకున్నటువంటి ఆసక్తి, ఈ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన ప్రోత్సాహం, చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయడం, ఇలాంటి అంశాలన్నీ కూడా అధికారపూర్వకంగా లేఖ రూపంలో విడుదల చేయటం ద్వారా పవన్ కళ్యాణ్ కొత్త ఒరవడి పెట్టాడు అన్నారు. కొత్త మంత్రులందరూ కూడా మీడియాతో మాట్లాడారు. నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత హోంమంత్రి, లేకపోతే ఇతరులు కూడా, కందుల దుర్గేష్, లోకేష్ కూడా ప్రజా దర్బార్ ఇది ఆయన కూడా ప్రారంభించారు, తిరుపతి సందర్శించారు. కానీ పవన్ కళ్యాణ్ కొంచెం ఒక పద్ధతిని మార్చారు. ఇంకొకటి, ఇతర మంత్రులు చాలామంది చర్యలు తీసుకోవడం గురించి, అలాగే కొంతమంది ఇంకా తీవ్ర భాషలో కూడా మాట్లాడారు. కానీ పవన్ కళ్యాణ్ మటుకు తన లేఖలో తన ఆలోచనలు, అక్కడున్న అవకాశాలు, ఇలాంటి వాటి గురించి ఎక్కువగా మాట్లాడటం మనం గమనిస్తాం. మూడో అంశం, ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి ఫోటోతో పాటు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెట్టమని చంద్రబాబు నాయుడు ఉత్తర్వులు ఇచ్చారని ఒక వార్త. అది ఎంతవరకు అంటే మేము మిశ్రమ ప్రభుత్వం కాబట్టి అలా చేయాలని భావించారేమో. మోదీ ఫోటో ఎలాగో ప్రధానిగా ఆయన ఫోటో కూడా ఎక్కడో చోట ఉంటుంది కాబట్టి ఇలా చేశారన్న తెలియదు. కానీ ఇటు పవన్ అనుసరించిన పద్ధతి, పవన్ ఫోటో కూడా పెట్టేటైతే అప్పుడు చంద్రబాబు అనుసరించిన పద్ధతి కూడా కొంచెం బాగా జాగ్రత్త పడుతున్నట్టుగాను, ఉమ్మడిగా ముందుకు వెళ్ళాలి, ఉమ్మడి స్పిరిట్ కాపాడుకోవాలనే ఆలోచనలను ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇంకోటేమో ఒక్కొక్క శాఖ పర్యావరణం మీద తనకున్న ఆసక్తి, గ్రామాల మీద అధ్యయనం, శాస్త్ర విజ్ఞానంలో అభివృద్ధి చెందాల్సిన అవసరం, ఇట్లాంటివన్నీ కూడా అందులో ఏకరువు పెట్టడం ద్వారా నాకు కొంచెం భవిష్యత్తు గురించి దార్శనికత ఉంది, ఈ ఆలోచనతో వెళ్తున్నాను అనే ఒక సంకేతం కూడా ఓటర్లకు, యువతకు ముఖ్యంగా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేశారనుకోవాలి. పరీక్షలకు సంబంధించి డిఎస్సి అది విడుదల చేయటం అన్నది కూడా జనసేన దాని గురించి ఎక్కువగానే చెప్తున్నారు. తను అలాగే తమకు సంబంధించిన మంత్రుల తరఫున కూడా ఆయన దీంట్లో కృతజ్ఞతలు చెప్పడంతో పాటు బాధ్యతలన్నీ సక్రమంగా మేము నిర్వహిస్తాము అని చెప్పడం, అంటే commitment before taking the responsibility, అంటే ముందుగా నేను ఇవన్నీ చెప్పి చేపడుతున్నాను అనడం అన్నది ఒక క్రమ పద్ధతి అయితే అనుసరిస్తున్నట్టు మటుకు కనిపిస్తుంది పవన్ కళ్యాణ్. నిజంగా ప్రతి కార్యాలయంలో చంద్రబాబుతో పాటు రెండు ఫోటోలు కూడా పెట్టేటైతే అప్పుడు తప్పకుండా మరింత ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. ఫోటో ముఖ్యమని కాదు, పవన్ కళ్యాణ్ లాంటి హీరోగా ఆయన ఫోటో, ఆయన చిత్రం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ప్రభుత్వంలో సెకండ్ ఇన్ కమాండ్, ద్వితీయ స్థానం అయింది అన్న మెసేజ్ అధికారికంగా ఇవ్వటం కీలకమవుతుంది. అంటే చంద్రబాబు నాయుడు ఈ ఐక్యతను కాపాడుకోవటం చాలా ముఖ్యమని భావిస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో స్పీకర్ పదవికి ఎవరిస్తారన్నది కూడా దాని మీద రకరకాల ఊహాగానాలు నడుస్తున్నాయి. అవి ఊహాగానాలు కాబట్టి ఇప్పుడు పెద్ద అవసరం లేదు. కానీ కొంచెం అసంతృప్తి చెందిన కొంతను కానీ తీవ్రంగా కానీ ఉన్న సీనియర్లు ఇతరులు వాళ్ళకి ఎలా అవకాశాలు కల్పించాలి అన్న దాంట్లో కూడా పెద్ద కసరత్తు జరుగుతున్నట్టు కనిపిస్తుంది.